సమయంలో కీర్తనల గ్రంథంలో నుండి 3వ అధ్యాయంలో ఒక ప్రాముఖ్యమైన మాటను మనం చదువుకొని ఆ వాగ్దానాన్ని మనం ధ్యానం చేసుకున్న తర్వాత స్తుతి ఆరాధనలోనికి వెళ్దాం. కీర్తనల గ్రంథము 3వ కీర్తన 3వ వచనం అందరం కలిసి చదువుకుందాం. యెహోవా నీవే నాకు కేడెముగాను, నీవే నాకు అతిశయాస్పదముగాను, నా తల ఎత్తువాడవుగాను ఉన్నావు. చిన్న ప్రార్థన. పరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు. నీ మాటలను బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. నీ మాటలు మాకు జీవాహారమయ్యా, నిత్య జీవాన్ని మాకు ఇచ్చేవు కనుక వందనాలు. ఈ రాత్రి కాల సమయంలో ఈ వాగ్దానాన్ని మేము ధ్యానం చేస్తుండగా ఈ వాగ్దానాన్ని మా జీవితంలో మేము స్వతంత్రించుకోవడానికి నీ కృప మాకు అనుగ్రహించండి. నీ గ్రంథమందు ఆశ్చర్యమైన సంగతులను చూచినట్లు మా కన్నులను మీరు తెరవండి. ఏసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. కీర్తనల గ్రంథంలో ఒక్కొక్క కీర్తన పైన మనం గమనించినట్లయితే దావీదు ఏ పరిస్థితిలో ఈ కీర్తన రాశాడో, ఒకవేళ అవి దావీదు కీర్తనలు అయింటే ప్రాముఖ్యంగా దావీదు యొక్క అనుభవంలో, జీవిత అనుభవాలలో ఏ ఎక్స్పీరియన్స్ గుండా వెళ్తున్నప్పుడు ఆ కీర్తనలు వ్రాసాడో ఆ పైన మనం గమనించగలం. 3వ కీర్తనలో పైభాగం మనం గమనిస్తే అబ్షాలోమును తన కుమారుని ఎదుట నుండి పారిపోయినప్పుడు దావీదు రచించిన కీర్తన. కుమారుని ఎదుట నుండి పారిపోయే స్థితి ఏ తండ్రికి కూడా రాకూడదండి. It's a very unfortunate condition. కుమారుని ప్రేమించి కుమారుని పెంచి పెద్ద చేసిన తర్వాత తండ్రికి కుమారుని ద్వారా రావాల్సింది ఏంటంటే ఘనత, సంతోషము. తండ్రికి కుమారుని ద్వారా రావాల్సింది సంతృప్తి. ఏమనంటే ఈ కుమారుడు నా కడుపున పుట్టిన కొడుకు ఇంత స్థితికి వచ్చాడా, ఇంత ఉన్నతమైన స్థితికి వచ్చాడా అని 10 మంది ఆ కుమారుడిని పొగుడుతూ ఉంటే తండ్రి ఎంతో సంతోషించాలి. బుద్ధిహీనుడైన కుమారుడు, బుద్ధి లేని కుమారుడు తల్లికి తండ్రికి దుఃఖాన్ని పుట్టిస్తాడని సామెతల గ్రంథంలో స్పష్టంగా చూస్తాము. దావీదుకు పుట్టిన చాలామంది కుమారుల్లో ఈ అబ్షాలోము అనే కుమారుడు ఖచ్చితంగా ఒక ట్రబుల్ మేకర్గా బ్రతికాడు. ట్రబుల్ ఎవరెవరికో సృష్టించి ఉంటే అది వేరే సంగతి, కానీ తనను కన్న తల్లిదండ్రులకు, ప్రాముఖ్యంగా తన తండ్రికి దుఃఖాన్ని, మనోవేదనను కలిగించిన కుమారునిగా అబ్షాలోమును మనం గమనిస్తాం. మోసపోకుడి, దేవుడు వెక్కిరించబడడు, మనుషుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును అని వాక్యంలో వ్రాయబడినట్లు తన తండ్రి ప్రాణాన్ని తీయాలని అబ్షాలోము చూశాడు. అబ్షాలోము ప్రాణమే తీయబడింది. మంచి యవ్వనంలో చాలా అందగాడని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. అబ్షాలోము చాలా అందగాడు, చాలా మంచి పర్సనాలిటీ, వెంట్రుకలు కూడా చాలా పెద్ద వెంట్రుకలు ఉంటే తన వాహనం మీద వెళ్తూ ఉన్న సమయంలో తన వెంట్రుకలు అడవిలో వృక్షానికి తగులుకొని ఆ తర్వాత అలా వేలాడుతూ ఉంటే చంపబడినట్లుగా వాక్యంలో గమనిస్తాం. తన కుమారుడు చనిపోయాడని తెలిసినప్పుడు తిరిగి దావీదు చాలా ఏడుస్తాడండి. నా కుమారుడు అబ్షాలోమా, నీకు బదులు నేను మరణించుంటే బాగుండేదని దావీదు ఏడుస్తాడు. దావీదు దేవుని హృదయానుసారుడైన మనుషుడు అని చెప్పడానికి ఇది కూడా ఒక కారణం. ఏంటంటే తన శత్రువుగా వ్యవహరించిన, తన ప్రాణాన్ని తీయజూచిన తన కుమారుడైన అబ్షాలోము చనిపోయాడని తెలిసినప్పుడు గుండెలు బాదుకొని ఏడుస్తున్న దావీదులో ఉన్న క్షమాగుణము, ఉన్న ప్రేమ యేసయ్య మనసు అని మనకు స్పష్టంగా అర్థమవుతుంది. దావీదు తన జీవితంలో కుమారుని చేత తరుమబడుచున్న పరిస్థితిలో, ఒక క్లిష్ట పరిస్థితిలో ఉన్నప్పుడు వ్రాస్తున్న కీర్తన 3వ వచనం మనం చదువుకున్న వాక్యము, యెహోవా నీవే నాకు కేడెముగా, you are my shield అనే మాట మనం చూస్తున్నాం. Lord you are my shield. యుద్ధానికి వెళ్ళే ఏ ఒక్క వ్యక్తి అయినా సరే ఖచ్చితంగా షీల్డ్ పట్టుకొని వెళ్తారండి. డాలు అని అంటారు ఇంగ్లీష్లో. షీల్డ్ ఎందుకు ఉపయోగపడుతుందంటే శత్రువు చేసే అటాక్ నుంచి మనల్ని కాపాడుకోవడానికి ఆ షీల్డ్ ఉపయోగపడుతూ ఉంటుంది. మనల్ని మనం కాపాడుకోవడానికి, ప్రొటెక్ట్ చేసుకోవడానికి. శత్రువు ఏ వైపు నుండన్నా దాడి చేయొచ్చు, కానీ షీల్డ్ ఉన్నప్పుడు, కేడెం ఉన్నప్పుడు కాపుదల. దావీదు అంటున్నాడు, నా స్వంత కుమారుడే నాకు విరోధంగా తయారైపోయాడు, నా ప్రాణాన్ని తీయాలని చూస్తున్నాడు. ఇప్పుడు నా కుమారుని నుండి నా ప్రాణాన్ని కాపాడుకోవడానికి నేను కొండల్లో, అడవుల్లో, మెట్టల్లో ఎక్కడెక్కడో తిరుగుతున్నాను. కానీ నాకు తెలుసు దేవా, నువ్వైతే నా కేడముగా ఉన్నావు. Lord you are my shield. Bible గ్రంథంలో యవన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలోని బాణముల వంటివారు, అట్టి వారితో తన అంబుల పొది నింపుకొనిన వాడు ధన్యుడు అనే మాట ఉంటుంది. యవన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలో బాణాలంట. నిజమే, కుటుంబంలో తల్లిదండ్రి వారి బిడ్డలు వారి చేతిలో ఉన్న ఒక బాణాలు లాంటి వారు. ఈ బాణాలు ఎందుకు ఉపయోగపడతాయి అంటే, అట్టివారు సిగ్గుపడక గుమ్మములో తమ విరోధులతో వాదించుదురు అనే మాట కీర్తనల గ్రంథంలో మనం గమనిస్తాం. ఒకవేళ ఇంటి మీదకి ఎవరైనా శత్రువు వచ్చినప్పుడు ఆ ఇంట్లో వయసుకు వచ్చిన ఒక కుమారుడు ఉంటే తండ్రి మీద తల్లి మీద కేకలు వేస్తుంటే, లేకపోతే ఎవరైనా వచ్చి అటాక్ చేయడానికి ప్రయత్నం చేస్తుంటే ఈ కుమారుడు వెళ్తాడండి డిఫెండ్ చేయడానికి, నా తల్లి మీద నా తండ్రి మీద అటాక్ చేయడానికి మీరెవరు వస్తున్నారని. కానీ ఇక్కడ దావీదు పరిస్థితి ఎగ్జాక్ట్లీ the opposite. తనను కాపాడాల్సిన, తన పక్షంగా మాట్లాడాల్సిన, తన పక్షంగా వ్యాజ్యమాడవలసిన కుమారుడే తనకు విరోధంగా వ్యాజ్యమాడుతున్నాడు, తనకు విరోధంగా పైకి లేస్తున్నాడు. ఇంకొకటి ఏంటంటే, సమాజంలో దావీదుకు తన కుమారుడు విరోధంగా లేచాడు అన్న విషయం అందరికీ తెలిసిపోయింది అది. ఎందుకంటే it's an open secret. దావీదు ఉన్న స్థానాన్ని బట్టి దావీదు సొంత కుమారుడే దావీదుకు విరోధంగా లేచాడండి. దావీదుకి ఇలాంటి స్థితి పట్టింది, తన కుమారుడి నుండి తన ప్రాణాన్ని కాపాడుకోవడానికి అక్కడ ఇక్కడ తిరుగుతున్నాడు, అక్కడ ఇక్కడ దాక్కుంటున్నాడంటే, ఒక మాటలో చెప్పాలంటే ప్రాణభయం ఒక ప్రక్కన, మరొక ప్రక్కనేమో అవమానకరమైన పరిస్థితి. ఎందుకంటే దావీదు యొక్క శత్రువులు ఖచ్చితంగా ఆనందించుంటారు ఆ సమయంలో. మేము దావీదు ప్రాణాన్ని తీయాలని అనుకున్నాం, కానీ దావీదు కుటుంబంలో నుండే, దావీదు ఇంటిలో నుండే, దావీదు కన్న కుమారులోనే ఒకడు తనకు విరోధంగా బయలుదేరాడంటే అబ్బా, it's a time to celebrate, చాలా మంచి వార్త ఇది అని బహుశా శత్రువులు సంతోషించి ఉంటారు, లోపల ఆనందపడి ఉంటారు. దావీదు అంటున్నాడు, నా ఇంట్లో నా కడుపున పుట్టిన ఒక కుమారుడే నాకు విరోధంగా లేచిన దేవా నువ్వైతే నా కేడముగా ఉన్నావు. Lord you are my shield. ఈ మాటలు దేవుడు ఆదికాండంలో ఒక వ్యక్తితో చెప్పారు. చూడండి, ఆదికాండము 15వ అధ్యాయము మొదటి వచనంలో మనం చదివినట్లయితే దేవుడు అబ్రాముతో పలికిన ఒక ప్రాముఖ్యమైన మాట, ఒక ప్రాముఖ్యమైన వాగ్దానంగా ఈ మాటను మనం గమనిస్తాం. ఆదికాండము 15వ అధ్యాయము మొదటి వచనం. ఇవి జరిగిన తరువాత యెహోవా వాక్యము అబ్రహామునకు దర్శనమందు వచ్చి, అబ్రామా భయపడకుము, నేను నీకు కేడము, నీ బహుమానము అత్యధికమగునని చెప్పెను. దేవుడు అబ్రాముతో ఇస్తున్న వాగ్దానం, అబ్రహాంతో చెప్తున్న మాట, I am your shield. నువ్వు నా మాట విని బయటకు వచ్చావు కదా, నువ్వు నా మాట విని ప్రయాణాన్ని ప్రారంభించావు, నా మాట విని నీ కంఫర్ట్ జోన్ వదిలిపెట్టావు, నువ్వు నా మాట విని నీ బంధువులను, నీ స్వజనాన్ని, నీ తండ్రి ఇంటి వారిని అన్నీ విడిచిపెట్టి వచ్చావు. నువ్వు నా కోసం ఏం త్యాగం చేసావు నేను చూశాను అబ్రామ్. కొన్నిసార్లు మనం అనుకుంటాము, దేవుని కొరకు నేను పలానా పలానాది విడిచిపెట్టాను. కొన్నిసార్లు బంధువుల్ని కూడా దేవుని కొరకు కోల్పోవాల్సిన పరిస్థితి. యేసుప్రభు నమ్ముకున్నాము అనగానే ఇంకా మీకు మాకు సంబంధం లేదండి, ఇంకా మీరు మా ఇంటికి రావద్దు, మేము మీ ఇంటికి రాము, ఇంకా మీ ఇంట్లో జరిగే శుభకార్యాలు మాకు చెప్పొద్దు, ఇంకా మాకు మీతో సంబంధం లేదు అని డిస్కనెక్ట్ చేసుకునే వారు చాలామంది ఉంటారు. కొన్నిసార్లు యేసయ్య నమ్ముకున్నందుకు స్వంత వారిని కోల్పోవాల్సిన పరిస్థితి రావచ్చు. కొన్నిసార్లు దేవుని పక్షంగా నిలబడినందుకు, దేవుని మాటకు విధేయత చూపించినందుకు ఈ లోకంలో కొన్ని ప్రివిలేజెస్ మనం కోల్పోవచ్చు, కొన్ని ఆధిక్యతలు కోల్పోవచ్చు. మాకు తెలుసు, మా మేనత్త భర్త గారు ఒక హైందవ కుటుంబంలోంచి దేవుని నమ్ముకున్నారు. వారికి చాలా ఆస్తి ఉండేది, చాలా ఆస్తిపరులు వారు. అయితే మా మామగారు ఎప్పుడైతే ఫస్ట్ దేవుని నమ్ముకున్నారో వాళ్ళ ఇంటికి వెళ్ళి తల్లిదండ్రికి చెప్పారంట, నాన్నగారు నేను యేసుప్రభుని నమ్ముకున్నాను, ఇంకా నుంచి నేను యేసయ్య బిడ్డగా బ్రతకబోతున్నానని చెప్పగానే వాళ్ళ డాడీ ఇచ్చిన ఫస్ట్ షాక్ ఏంటంటే, మనకి బోల్డ్ అన్ని పొలాలు ఉన్నాయి, బోల్డ్ అన్ని ఆస్తులు ఉన్నాయి, నీకు తెలుసు, చిల్లి గవ్వ కూడా నీకు ఇవ్వను, వెళ్ళిపో అని చెప్పారంట. ఒట్టి చేతులతో ఇంట్లో నుండి వాకౌట్ చేయి, చిల్లి గవ్వ కూడా నీ చేతిలో పెట్టను. మా మామ వాళ్ళు కడప ప్రాంతానికి చెందిన రెడ్డి ఫ్యామిలీకి సంబంధించిన వారండి. నిజానికి ఆ సమయంలో బోల్డ్ అంత ఆస్తుంది, కుమారునిగా ఆస్తికి హక్కుదారులు అవ్వాలి. కానీ ఆ సమయంలో నేను యేసుప్రభు నమ్ముకున్నాను, నేను యేసుప్రభు సేవకు సమర్పించుకున్నాను అని మా మామ చెప్పినందుకు వాళ్ళ తండ్రి అన్నారు, ఒట్టి చేతులతో పంపించేస్తున్నాం, you are going to walk away empty handed అనగానే చాలా ధైర్యంతో మా మామ చెప్పారు, నాకు అవసరం లేదు నాన్న, యేసు ప్రభు నాకు దొరికాడు, ఆయన నాకు గొప్ప ఆస్తి, ఈ లోక సంబంధంగా ఏ ఆస్తి నాకు అక్కర్లేదని చెప్పి వచ్చేసిన తర్వాత, ఆ తర్వాత ఇంట్లో ఒక్కొక్కరిగా అందరూ దేవుణ్ణి నమ్ముకున్నారు. ఆ తర్వాత రావాల్సిన ఆస్తి అంతా వాళ్లే పిలిచి ఇచ్చారండి. హల్లెలూయా. కానీ మొదటగా యేసు ప్రభు నమ్ముకున్నప్పుడు ఆస్తి రాకపోయినా పర్వాలేదని యేసే కొరకు నిలబడ్డారు. ఈరోజు దేవుడు వారి కుటుంబాన్ని ఎంతో గొప్పగా ఆశీర్వదించి ఆయన కృపలో నడిపిస్తున్నారు. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, దేవుని నువ్వు పట్టుకున్నప్పుడు కొన్నిసార్లు నీకు అనిపించవచ్చు, I'm losing something, కొన్ని ఆధిక్యతలు కోల్పోతున్నానే. కొంతమంది నన్ను అంతకు ముందు వరకు యేసు ప్రభు అనే మాట చెప్పనంత వరకు నన్ను ప్రేమించిన వారు ఇప్పుడు నన్ను ఒక శత్రువుగా చూస్తున్నారే. క్రైస్తవ మతం అంటే అదేదో అని కొంతమందికి కొన్ని తప్పుడు అభిప్రాయాలు ఉంటూ ఉంటాయి.
ఈ క్రైస్తవ్యం అనేది వాళ్ళు డబ్బుల కోసం అని కన్వర్షన్స్ చేస్తూ ఉంటారు, లేకపోతే మరొక మరొక రాంగ్ ఇంప్రెషన్స్తో కొంతమంది క్రీస్తు పేరు పెట్టుకొని మంచి సాక్ష్యం లేకుండా బ్రతికిన వారిని చూసి క్రైస్తవులందరూ ఇలాగే ఉంటారు అని కొన్ని తప్పుడు అభిప్రాయాలు, కొన్ని మిస్కన్సెప్షన్స్లో కొంతమంది ఉంటూ ఉంటారు. బహుశా అలాంటి వారిని చూసి నువ్వు దేవుని బిడ్డవి, యేసు ప్రభుని నమ్ముకున్నాను అనగానే నువ్వు కూడా వాళ్ళలాగా ఉంటావేమో, నువ్వు కూడా పరాయి మతంలో చేరిపోయావని బహుశా ప్రజలు నిన్ను చిన్నచూపు చూస్తున్నారేమో, ప్రజలు నిన్ను తూలనగా మాట్లాడుతున్నారేమో, ప్రజలు నిన్ను అవమానిస్తున్నారేమో. ఇక్కడ అబ్రాము దేవుని కొరకు ఒక తీర్మానం తీసుకొని బంధువులను, స్వజనాన్ని, తండ్రి ఇంటిని, తనకు అలవాటైన ప్రాంతాలను, తనకిష్టమైన ప్రదేశాలను అన్నీ విడిచిపెట్టి బయటకు వచ్చిన తర్వాత అబ్రాము జీవితంలో దేవుడు చేసిన కార్యం ఏంటంటే, ముందు ఒక వాగ్దానం చేశాడండి దేవుడు, నేను నీ కేడెమును, I am your shield. నువ్వు అనుకున్నావేమో అబ్రాము, నీకేదైనా ఒక కష్టం వస్తే, నష్టం వస్తే, మా నాన్న లేడు, మా తమ్ముడు లేడు, నా బంధువులు లేరు, ఎవరు లేరు, నేను ఒక్కడనే దేవుని మాటకు విధేయత చూపించి వచ్చానని, నువ్వు నా పక్షంగా నిలబడ్డావు కాబట్టి నేను నీ పక్షంగా నిలబడతాను అని దేవుడు వాగ్దానం చేశాడు. హల్లెలూయా. ఈ రాత్రికాల సమయంలో ఒకవేళ దేవుని కొరకు మీరు నిలబడి ఉంటే don't be afraid, భయపడద్దు. దేవుడు అన్యాయస్తుడు కాదు, ఆయన నమ్మదగిన దేవుడు. మనుషులైనా చెయ్యి అప్పటి వరకు పట్టుకొని కష్ట సమయంలో చెయ్యి విడిచిపెడతారేమో, కానీ పరలోకపు తండ్రి గొప్ప దేవుడు, ఆయన నమ్మదగిన దేవుడు. ఆయన స్వభావానికి విరుద్ధంగా ఏమీ చేయడని వాక్యంలో వ్రాయబడింది. ఆయనకు నీ చెయ్యి అందించావంటే, ఆయన చేతిలో నీ చేయి పెట్టావంటే, ఆయన నీ చేతిని ఎన్నటికీ విడిచిపెట్టే ప్రసక్తే లేదు. సదాకాలము ఈ దేవుడు సదాకాలము మనల్ని నడిపించును, మరణ పర్యంతము మనల్ని నడిపించును అనే వాగ్దానము దేవుని వాక్యంలో మనం గమనిస్తాం. సో అబ్రాముకు దేవుడు ఒక కేడముగా ఉన్నాడు. అబ్రాముకు ఒకవేళ లిటరల్గా ఒక కేడం ఉంటే, ఒక షీల్డ్ ఉంటే, అబ్రాము ఎలా కాపుదల మరి భద్రపరచబడతాడో తెలియదు, కానీ దేవుడు మాత్రం అబ్రాము వేసే ప్రతి అడుగులో అబ్రాముకు ఒక కేడములాగా దేవుడు వ్యవహరించాడు. కొన్నిసార్లు మనకు తెలియదండి, మనకు విరోధంగా అపవాది యత్నించే యత్నాలు, మనకు విరోధంగా శత్రువులు పన్నే పన్నాగాలు, అపవాది కొన్నిసార్లు మన మీద చేసే అటాక్స్ మనకు తెలియకపోవచ్చు. తెలిసి కొంతమంది భయపడిపోతూ ఉంటారు. ఈ మధ్యకాలంలో వైజాగ్ నుంచి ఒక కుటుంబం వచ్చి ఆ బ్రదర్ చెప్తున్నారు, నా మీద చాలా మాంత్రిక శక్తులు ప్రయోగించబడ్డాయమ్మా, అయితే ఇప్పటికీ నాకు భయం వేస్తూ ఉంటుంది, అవి ఏమన్నా నా మీద పనిచేస్తాయేమో అని. నేను చెప్పాను, మీరు బాప్తీసం తీసుకుంటే ఆ మాంత్రిక శక్తులు ఏవి మీ మీద పనిచేయవని. హల్లెలూయా. దేవుని శక్తికి మించిన శక్తి ఈ లోకంలో ఏది లేదు. దేవుని శక్తికి మించిన శక్తి ఏది లేదు. దేవుడు తన ప్రజల చుట్టూ అగ్ని ప్రాకారము వలె ఉంటాను అని వాగ్దానం చేస్తున్నాడు.
దావీదు అంటున్నాడు, దేవా నువ్వు నా కేడముగా ఉన్నావు. 3వ అధ్యాయము 3వ కీర్తన 3వ వచనంలో 2వ భాగం చూడండి, నీవే నాకు అతిశయాస్పదముగా ఉన్నావు. ఇప్పుడు నేను అతిశయించడానికి నాకు ఏ కారణం లేదయ్యా, ఎందుకంటే సొంత కొడుకే నాకు తిరగబడితే that's a very unfortunate condition, చాలా అవమానకరమైన పరిస్థితి. నా శత్రువులందరూ నన్ను చూసి, నా కుటుంబాన్ని చూసి నవ్వే పరిస్థితి, నా శత్రువులు నా స్థితిని చూసి ఆనందించే పరిస్థితి. ఇప్పుడు నిస్సహాయ పరిస్థితిలో ఉన్నాను, నా తల దించుకున్నట్లుగా ఉంది నా పరిస్థితి, కానీ నా అతిశయాస్పదం మాత్రం నీవే. దేవుని వాక్యం సెలవిస్తుంది, అతిశయించువాడు దేవుని అందే అతిశయించాలి, దేవుని సిలువ యందు తప్ప మరి దేని యందును అతిశయించుట నాకు దూరమగును గాక అనే మాట వాక్యంలో గమనిస్తాం. ఒకవేళ అన్నీ బాగున్నా, అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నా మన అతిశయాస్పదము మాత్రం దేవుడు అయి ఉండాలి. హల్లెలూయా. కొన్ని కొన్నిసార్లు దేని గురించి అన్న అతిశయించిన తర్వాత సడన్గా తల మీద పెట్టిన కిరీటం అలా లాగేసినట్టు అయిపోద్ది అనమాట కొన్నిసార్లు. ఆ మధ్యకాలంలో నేను ఒక వీడియో చూస్తూ ఉంటే యూట్యూబ్లో ఒక ఆమెకు మిస్ యూనివర్స్ అని ఒక టైటిల్ పెట్టారండి. పెట్టిన తర్వాత వెంటనే సారీ సారీ బై మిస్టేక్ ఇంకొక ఆమె పేరు చదవబోయి మీ పేరు చదివామని ఆమె తల మీద నుండి ర్యాష్గా తీసేసి ఇంకొక ఆవిడ తల మీద పెట్టేస్తే, ఫస్ట్ ఆ క్రౌన్ తన మీదకి రాగానే ఈమెలో ఉన్న ఆనందం, ఎగ్జైట్మెంట్ అంతా ఒక్క క్షణంలో ఆవిరైపోయి ఆమె ఏడవడం ప్రారంభించి వాళ్ళ మీద ఒక కేసు కూడా వేసిందంట. అసలు టైటిల్ గెలుచుకున్న ఆమె పేరు తప్పెందుకు చదవాలి? ఒకవేళ తప్పు చదువుంటే దాన్ని తీయడానికి ఒక విధానం ఉంది కదా, గ్రేషియస్గా దాన్ని తీయచ్చు కదా, ఒక పద్ధతిగా తీయచ్చు కదా అని ఆమె ఒక కేసు కూడా వేసిందండి. కొన్నిసార్లు ఈ లోక సంబంధంగా దేన్ని చూసైనా నువ్వు అతిశయపడుతూ, లోక సంబంధంగా నాకు ఇది ఉంది నాకు అది ఉందని నువ్వు అతిశయపడుతూ ఉంటే ఈ లోక సంబంధమైన ఏ ఆశీర్వాదం కూడా శాశ్వతం కాదు అని మర్చిపోవద్దు. Please remember that everything is like a passing cloud. మబ్బులు ఇప్పుడు వస్తాయి, ఇంకెప్పటికీ మబ్బులు ఉంటాయి అనుకుంటే కరెక్ట్ కాదు. కాసేపు అయ్యాక మబ్బులు వెళ్ళిపోతాయి. ఈ లోక సంబంధంగా నువ్వు అతిశయిస్తుంది నీ ధనాన్ని చూసి ఉండొచ్చు, నీ బలాన్ని చూసి ఉండొచ్చు, నీ అందాన్ని చూసి ఉండొచ్చు, నీ తలాంతులను చూసి ఉండొచ్చు. Whatever it may be, please know that it's like a passing cloud. ఇప్పుడుండి తర్వాత వెళ్ళిపోయే మబ్బుల్ లాంటిదే ఈ లోక సంబంధంగా నీకున్నది ఏదైనా. శాశ్వతంగా నిలిచేది ప్రభు ఒక్కడే. శాశ్వతంగా నీ జీవితంలో ఉండేది దేవుని సన్నిధి, దేవుని ఆశీర్వాదాలు ఒక్కటే. కనుక దేవుని మన అతిశయాస్పదంగా పెట్టుకోగలిగితే, దేవుని బట్టి మనం అతిశయించగలిగితే మన జీవితంలో ఆశీర్వాదం. ఆ తర్వాత దావీదు అంటున్నాడు, ఆయన నా తల ఎత్తువాడు. He is the lifter of my head. రాత్రికాల సమయంలో బహుశా ఈ కార్యక్రమాన్ని లైవ్లో పాల్పొందుతున్న మీ జీవితంలో నేను తల దించుకున్నట్లున్నానండి. My head is bowed down. నా తల దించబడిన పరిస్థితి. కొన్ని దేశాల్లో అక్కడ శత్రులు వారి మీద అటాక్ చేసి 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 ఆ దేశాల్లో ఉన్న పచ్చదనం అంతా ఎండిపోయి, ఆ దేశంలో ఉన్న ప్రజల ఆరోగ్యాలన్నీ పాడైపోయి, వాళ్ళ వ్యాపారాలన్నీ దెబ్బతిన్న తర్వాత కొన్ని దేశాల్లో కొంతమంది రీసెర్చ్ చేసే టీమ్స్ వెళ్ళి ఆ దేశాల మీద దాడులు మాటి మాటికి జరిగి మాటి మాటికి వారికి అపజయం వస్తూ శత్రు దాడిలో దెబ్బతిన్న దేశాల ప్రజలంట వాళ్ళు కనీసం తల ఎత్తుకొని కూడా నడిచే స్థితిలో ఉండరంట. Most of them are just bowed down. వాళ్ళ భుజాలు కూడా వంగినట్లు వాళ్ళు నడుస్తున్నారంట. కొంతమంది రీసెర్చ్ టీమ్స్ వెళ్ళి అక్కడున్న మనుషులని, వారి మనస్తత్వాలను, వారి హావభావాలు, వారి ముఖాలు, వారి ముఖంలో ఉన్న ఎక్స్ప్రెషన్స్ వీటన్నిటిని క్యాప్చర్ చేయడానికి ప్రయత్నం చేస్తే వారు గమనించింది ఏంటంటే, ఓటమి పాలైన, అవమానం పాలైన, వారికి ఉన్న ఆశీర్వాదాలన్నీ తీసివేయబడినప్పుడు, భయంకరమైన నష్టాలను వారు పొందుకున్నప్పుడు వారి ముఖాలలో ఆనందం లేదు, చిరునవ్వు లేదు. వారి తలలు, వారి భుజాలు కూడా ఒక రకంగా చెప్పాలంటే దిగిపోయిన పరిస్థితిలో వారు నడుస్తున్న చాలా నిరాశకరంగా వంగిపోయి అడుగులో అడుగు వేసుకుంటూ నడవాలా బ్రతకాలా అన్నట్లుగా ఉన్నారంట వారి పరిస్థితి. నిజమే, జీవితంలో కొన్నిసార్లు మనకు వచ్చే సమస్యలు మనల్ని కిందకి లాగేస్తూ ఉంటాయండి. ఒక మ్యాగ్నెట్, ఒక అయస్కాంతం ఉంటే అది ఎలా అన్నిటినీ దాని వైపుకి లాక్కుంటుందో, కొన్నిసార్లు జీవితంలో మనకు ఎదురయ్యే కష్టాలు, ఓటమి, అవమానము మన తలను దింపేస్తూ ఉంటుంది. మనలో ఉన్న కాన్ఫిడెన్స్ అంతా పోగొడుతూ ఉంటుంది, మనలో ఉన్న ఆనందాన్ని పోగొడుతూ ఉంటుంది. కానీ దావీదు అంటున్నాడు, దేవా నీవు నా అతిశయాస్పదముగా నా తల ఎత్తువాడవుగా ఉన్నావు. దావీదు ఈ మాట నిరీక్షణతో పలికాడు. అప్పటికి దావీదు తల ఎత్తబడి లేదు, దావీదు తల దించబడే ఉంది. కానీ దావీదు ఈ మాటలు పలికినప్పుడు నిరీక్షణతో పలికాడు. ఆ తర్వాత దావీదు తలను దేవుడు నిజంగానే ఎత్తాడు. హల్లెలూయా. నీ తల ఒకవేళ దింపబడి ఉండొచ్చు ఈ రాత్రికాల సమయంలో ఈ వాగ్దానాన్ని నమ్ము. ప్రభా, నీవు నా అతిశయాస్పదం, నా తల ఎత్తువాడవు. నీవు ఎలా ఎత్తుతావో నాకు తెలీదు, నువ్వు పరిస్థితులు ఎలా అనుకూలపరుస్తావో తెలీదు, నా స్థితిగతులు నువ్వు ఎలా మారుస్తావో తెలీదు ప్రభా. నా శత్రువు నా మీద అతిశయించకుండా నీవు నా పక్షంగా ఉండు, నా కేడముగా ఉండు, నా అతిశయాస్పదముగా ఉండు, నా తలను ఎత్తని. మీ జీవితంలో ఉన్న భారాలను దేవుడు తొలగించి మీరు పొందుతున్న పోరాటాలలో ప్రభు మీకు జయమిచ్చి మీ తలను ఎత్తి ఆయన మహిమ కొరకు నిలబెట్టునుగాక. ఆమేన్.